అక్క. హా, ఆ? అక్కనా? హా అక్క. రోజు విలువమంటే విలువగానే ఏందే కొత్తగా ఈరోజు? అది సాగదీయకు, ఏందో చెప్పు. అంటే నాకు ఒక అబ్బాయి అంటే ఇష్టం. ఈ ముఖ నాకు చెప్తే మోసది, పోయి ఆడికి చెప్పు. చెప్పాలంటేనే భయమేస్తుంది. కలిసి తిరిగినప్పుడు లేంది ఇప్పుడేందే? నేను ఇప్పటిదాకా కలవలేదు. మళ్ళా ఎట్లా తెలుసు? అది ఫేస్బుక్లో పరిచయం అయిండు. ఓ, ఇప్పుడు Twitter లో కాపురం పెడతావా? అట్లా కాదక్క, వాణ్ణి కలవాలంటే భయమవుతుంది, కలవకపోతే బాధ అవుతుంది. నువ్వు ఇట్లా మాట్లాడుతుంటే నాకు చిరాకేస్తుంది. అక్క, ఈ ఒక్క హెల్ప్ చేయక్క ప్లీజ్. ఇంతకు హెల్ప్ ఏందో చెప్పు. అది నువ్వు. హా, నేను అంటే నువ్వు నా ప్లేస్లో. ఓసి పాపాత్మురాలా, నీకు ఇంత కన్నింగ్ ఐడియా ఎట్లొచ్చిందే? అంటే అక్క, నువ్వంటే బాగా మేనేజ్ చేయగలుగుతావు, నాకు అవన్నీ రావు. సో ప్లీజ్ అక్క, అక్క ప్లీజ్ ఈ ఒక్క హెల్ప్. బాగానే స్కెచ్ చేసావు, సర్లే.